శుభోదయం. శ్రీ రమణ మహర్షి కనీస విద్యార్హత లేకుండా, ఏమాత్రము లోకజ్ఞానము కానీ పుస్తక జ్ఞానము కానీ లేకుండా వెంకట్రామన్ అనేటువంటి బాలకుడు సన్యాసము స్వీకరించి శ్రీ రమణ మహర్షిగా ప్రపంచానికి పరిచయం కాబడ్డటువంటి ఒక మహామనీషి. ఈయన ఆత్మ సత్యం, శరీరం మిథ్య. ఒక మనిషి జీవించడానికి ఒక గృహం ఎంత అవసరమో అలాగే ఒక ఆత్మ ఉండడానికి ఒక శరీరం కూడా అవసరం ఏర్పడుతుంది. అంటే శరీరం అనేది ఒక ఇంటి లాంటిది, ఆత్మ అనేది ఒక మనిషి లాంటిది. ఈ విషయాన్ని లోకానికి చాటడం కోసం సాక్షాత్తు ఆ స్కందుడే, ఆ కుమారస్వామియే శ్రీరమణులుగా తిరుచ్చళిలో, మధురకు అతి సమీపంలో ఉన్న తిరుచుళి అనే గ్రామములో సుందరయ్యర్ మరియు అళుదాంబ అనే బ్రాహ్మణులకు జన్మించి, రెండవ కుమారునిగా జన్మించి పదహైదవ ఏటనే ఇల్లు వదిలి అరుణాచలం చేరి అరుణాచలేశ్వరుడే తన తండ్రిగా, అపిత కుచలాంబాదేవియే తన తల్లిగా భావించి అక్కడే స్థిరపడిపోయి శరీరాన్ని ఏమాత్రము పట్టించుకోక ఆత్మావలోకనం చేసుకుంటూ మౌనం ధ్యానం చేసుకుంటూ తనను కోరిన భక్తులకు నిన్ను నీవు ఎరుక చేసుకో, మౌనంగా ఉండడం నేర్చుకో, భగవంతుని ధ్యానంలో నిరంతరం జీవించు అని బోధించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వెంకట్రామన్ శ్రీ రమణ మహర్షిగా అతని యొక్క కీర్తి చంద్రికలు ప్రపంచ దశ దిశలా వ్యాపించాయంటే అతని గొప్పదనం ఎలాంటిదో మనము గ్రహించాలి.
అతని గురించి మనం తెలుసుకోవాలంటే ఆయన గురించినటువంటి కొంత పుస్తక పరిచయం అవసరం. రమణుల జీవిత చరిత్ర, రమణ లీల, రమణ జీవిత మకరందము, సూరి నాగమ్మ రాసిన లేఖలు, ఇలాంటి పుస్తకాలు చదివితే ఆ దివ్య పురుషుని సందేశం మనకు అర్థమై మనము కూడా ఆయన వేసిన అడుగులలో కనీసం ఒక్క అడుగైనా వేయగలుగుతామనేటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలుసు తెలియజేస్తూ ఓం నమో భగవతే శ్రీరమణాయ, ఓం నమో భగవతే శ్రీరమణాయ. శుభం భూయాత్.